కలెక్టర్, జిల్లా మేజిస్ట్రేట్, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వేగేసి డైరెక్టర్ అగ్రికల్చర్ ప్రియ ఇక్కడికి వచ్చినటువంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మెగా అందరికీ జన్మదిన శుభాకాంక్షలు. జ్యోతిరావు పూలే సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు వారు చిన్నతనంలోనే మహాత్మాని ఎంతో విధులతో వారిని ఇచ్చి మహిళల కోసం ప్రత్యేకంగా పాఠశాలల్లో ప్రోత్సహించిన వ్యక్తి, శ్రామికుల కోసం కూడా.
అనేక రకమైన కార్యక్రమాల్లో ఉన్నాం. జ్యోతిబా పూలే గారు నూట తొంభై తొమ్మిది జయంతి ఉత్సవం ఈరోజు జరుపుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించుకున్న మంచి ఒక పండగ. ఏప్రిల్ మాసంలో జగజ్జీవన్ గారు జగజ్జీవన్ గారు, జ్యోతిరావు పూలే గారు, బిఆర్ అంబేద్కర్ గారు ఈ ఏప్రిల్ మాసంలోనే జన్మించారు. ఈ నెల రేపు పద్నాలుగో తారీఖు బిఆర్ అంబేద్కర్ గారికి అంబేద్కర్ కూడా ఈ నెలలోనే జన్మించారు, పద్నాలుగో తారీఖు. అంటే జ్యోతి బా పూలే కూడా అంటాం. నూట తొంభై తొమ్మిది సంవత్సరాలు క్రితం జన్మించి ఇప్పుడు కూడా మన భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక పండుగలాగా ఈ జయంతిని ఎందుకు జరుపుతున్నది అని ఒక ప్రశ్నించుకుంటే ఆ ప్రశ్నకి ఒక అర్థం పరమార్థం. ఆయన చేసిన సేవలో భారతదేశానికి సంఘ సంస్కర్తగా, అలాగే మహిళల గౌరవం కోసం వితంతువు భర్త చనిపోయినా కూడా వితంతువుగా ఉండకూడదు, మరలా పెళ్లిళ్ళు చేసుకోవాలని ఆ రోజుల్లోనే.
ఈరోజు సమావేశమయ్యాం. బీసీ వర్గాలకని మనం అనుకుంటున్నాం, కానీ అతను కేవలం బీసీ వర్గాల కోసమే పనిచేసింది కాదు, యావత్తు మానవత్వం గురించి పనిచేసిన దంపతులు మహాత్మా జ్యోతిబా ఫూలే, అతను సతీమణి గారు సావిత్రి జ్యోతిబా ఫూలే గారు ఇద్దరు కలిసి ఒక ఆదర్శపూర్వక జంటలుగా పనిచేసి అసలు ఎలా ఉండాల సమాజం అనేది ఒకసారి మళ్ళీ కొత్తగా డిఫైన్ చేసి చూపించిన మహానుభావుడు జ్యోతిబా ఫూలే గారు. మిత్రులారా, మనమందరం ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ కాలంలో మనం ఉన్నాం. మనం చాలా అదృష్టవంతులం. ఈరోజు మనం చూస్తున్నది ఏంటంటే డబుల్ సర్కార్, డబుల్ ఇంజిన్ సర్కార్ మనం చూస్తున్నాం. అక్కడ ఢిల్లీలో మన కూటమి బీజేపీ ప్రభుత్వము, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అదే కూటమి ప్రభుత్వం. రెండు చోట్ల కేంద్రంలోనూ మరియు రాష్ట్రంలోనూ సేమ్ ప్రభుత్వం, సేమ్ పార్టీ కూటమి ఉండడము, కొత్త national highway, green field national highway అని ఎక్కడ భారతదేశంలో ఎక్కడ లేదు.
వెనుకబడిన వర్గాల వారు మరియు అధికారులు, అనధికారులు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియచేసుకుంటూ ఉన్నా. మరి ఈరోజు మనందరం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యాము, సందర్భం ఏంటి అనేది వక్తలందరూ కూడా మీకు విపులంగా వివరించారు. మనకు గుర్తు చేస్తూ మనం ఈ రోజున జ్యోతిబా పూలే గారి నూట తొంభై తొమ్మిదవ జన్మదిన జయంతిని జరుపుకుంటూ ఉన్నాం. మరి నూట తొంభై తొమ్మిది సంవత్సరాల క్రితం జన్మించినటువంటి ఒక మహానుభావుడిని గురించి సుమారు రెండు వందల సంవత్సరాల తరువాత మనం ఆయన గుర్తు చేసుకుంటున్నాం, నివాళులు అర్పిస్తూ ఉన్నాం, ఆయన్ని కీర్తిస్తూ ఉన్నాం, ఆయన గురించి మననం చేసుకుంటూ ఉన్నాం, ఆయన గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి ఏంటి ఆయన చేసినటువంటి గొప్పతనం మరి అంటే, మరి ఈరోజు చూస్తే కూడా మనము ఇంకా మహిళలకి సాధికారత రావాలి, బాల్య వివాహాలు జరగకూడదు, దళితుల్ని అంటరాని వాళ్ళగా చూడకూడదు, రిజర్వేషన్లు కల్పించాలి, సమాజంలో ఉన్నటువంటి అందరి అభ్యున్నతి కోరుకోవాలని మనం ఈనాడు కూడా మనం ఆ ఆ విషయాలన్నింటినీ మనం మాట్లాడుకుంటున్నాం. మరి ఈ విషయాల్ని సుమారు నూట యాభై ఏళ్ల క్రిందటనే అత్యంత ధైర్యంగా ఒకవైపున రాచరిక వ్యవస్థలో కావచ్చు, బ్రిటిష్ వ్యవస్థలో కావచ్చు, ఆయన రిజర్వేషన్ల కోసం పోరాడారు వెనుకబడిన వర్గాల వాళ్ళ కోసం. అదేవిధంగా దళితులు అంటరాని వారిగా ఉండకూడదు, వాళ్ళని అంటరాని వాళ్ళుగా చూడకూడదు, వాళ్ళని మన సభ్య సమాజంలో సమున్నత స్థానంలో వాళ్ళని కలుపుకొని చూడాలి అని చెప్పి కూడా ఆ రోజు నుంచే పోరాడారు. మరి ఇవాళకి మనం చూస్తే మన అక్షరాస్యత శాతం జిల్లాలో చూసుకున్నట్టయితే అరవై మూడు పర్సెంట్, రాష్ట్ర స్థాయిలో కూడా సుమారుగా మనం అదే పర్సెంట్లో మనం ఉంటాం. అదేవిధంగా మొట్టమొదట తన భార్యనే చదివిస్తే ఆమె పది మందికి చదువు నేర్పుతుంది అని చెప్పి సావిత్రిబాయి పూలే గారిని ఆయన ఇంట్లోనే కూర్చోబెట్టుకొని ఆమెకు చదువు నేర్పించి ఆమె ద్వారా స్కూల్ని స్థాపించి మహిళలందరికీ చదువు చెప్పారు. మరి ఆ రోజుల్లో చదువు చెప్తా ఉంటే సమాజం ఆయన్ని ఏమని హర్షించలేదు, వ్యతిరేకించింది, గొడవలు పడ్డారు, ఆయన ఇంటిపైన రాళ్లేశారు, ఆయనకు అనేక రకాలైనటువంటి దుర్భాషలాడారు. ఆయన, ఆయన భార్య ఆ రోజున సమాజంలో ఉన్నటువంటి అనేక దురాగతాలకి అభ్యుదయవాదంతో వాళ్ళు ముందుకు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలకు అగెనెస్ట్గా అయితేనేమి వాళ్ళు ఎంత ధైర్యంగా పోరాడగలిగి ఉంటారు, ఎన్ని సమస్యలను ఎదుర్కొని ఉంటారు, మన సమాజం మంచి కోసం, మన సమాజ అభ్యున్నతి కోసం వాళ్ళు ఎంతగా పాటుపడి ఉంటారనేది మనకు అర్థమవుతుంది. ఈరోజు మనము ఊరు వాడల్లో నిలువెత్తు విగ్రహాలను పెట్టుకొని ఆ విగ్రహాలతో ఆయనకి పూలమాలలు వేసి అలంకరించుకొని స్మరించుకొని గుర్తు చేసుకొని ఆయన కీర్తి యశస్సు మనకి కొనసాగుతూ ఉంది. ఆ కొనసాగడానికి కారణం దాని వెనకాల ఆయన చేసిన కృషి, త్యాగం, ఆయన చేసినటువంటి పనులు ఉన్నాయి ఇవన్నీ కూడా. మరి ఈ సందర్భంగా మనందరం కూడా ఆయన ఒక్కసారి స్మరించుకుంటూ తలుచుకుంటూ మనం సమావేశమయ్యాం. వాళ్ళు వాళ్ళ కుటుంబం అభ్యున్నతి కోసం గవర్నమెంట్ ఈ పథకాల్ని రూపొందించడం జరిగింది. ఆ పథకాల్లో భాగంగానే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రోగ్రామ్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈరోజు చూసుకున్నట్టయితే దరిదాపుగా వంద రకాల స్కీమ్స్ ఉన్నాయి. ట్రాక్టర్ పెట్టుకోవాలంటే ట్రాక్టర్, ఒక మందుల షాపు, జనరిక్ మెడికల్ షాప్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, మిల్క్ అనిమల్ పాలిచ్చే గేదెల్ని కొనుక్కొని మనము దాని ద్వారా ఆదాయాన్ని పొందే చేయొచ్చు, గొర్రెల్ని కొనుక్కోవచ్చు, మేకల్ని కొనుక్కోవచ్చు, కుట్టు మిషన్లని కొనుక్కోవచ్చు, మనం ఇంకేదైనా కిరాణా షాప్ పెట్టుకోవచ్చు. రకరకాలుగా మనము ఎన్నో రకాలైనటువంటి స్కీమ్స్ని ఇందులో రూపొందించడం జరిగింది. ఇది ఉంది, ఇది లేదు అనేటట్టు లేకుండా అనేక రకాల వందల రకాలైనటువంటి స్కీమ్స్ని మనం రూపొందించడం కూడా జరిగింది. కాబట్టి మన వెనుకబడినటువంటి వర్గాల వాళ్ళందరూ కూడా దీన్ని ఈ నాలెడ్జ్ తీసుకొని, ఈ అవేర్నెస్ తీసుకొని, తెలిసిన వాళ్ళు ఇతరులకు కూడా తెలియచేసి మీరందరూ కూడా ఈ ఫోల్డ్లోకి వచ్చి దీనికి సంబంధించినటువంటి లబ్ధిని పొందాలని, మీ కుటుంబాల్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ పదమూడు వందల అరవై ఆరు మందిని మరి వాళ్ళకి ఇచ్చేటువంటి రుణాల యొక్క టోటల్ వాల్యూని మనం చూస్తే ముప్పై ఐదు కోట్లకు పైగా అది ఉంది. మరి నిన్న మొన్నటి నుంచి లేదా లాస్ట్ వీక్ నుంచి మా ఎంపీడీఓలందరూ ఇక్కడ కనబడుతున్నారు. ఎంపీడీఓలు, ఒక విధంగా బ్యాంకర్లు, ఎల్డిఎం వీళ్ళందరూ చేసినటువంటి కృషి ఫలితంగా ఇప్పటికే సుమారు నాలుగు వందల పద్దెనిమిది రుణాల్ని ప్రొసీడింగ్స్ కూడా మేము రెడీ చేసి లాంచ్ చేసి మీ అందరికీ శాంక్షన్ కూడా చేసేసాము. అది ఆ డబ్బు సుమారుగా పది కోట్ల రూపాయలు మీకు ఆ స్కీమ్స్ గురించి ఈరోజు మీకు పంపిణీ చేయబోతా ఉన్నాం. అటువంటి వాళ్ళందరినీ కూడా సుమారుగా పదమూడు వందల పైగా ఇంకెంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ఫోల్డ్లోకి తీసుకొని వచ్చి శాంక్షన్ చేపించి మీ అందరికీ కూడా ప్రొసీడింగ్స్ ఇచ్చి ఆ స్కీమ్స్ని మీతో లాంచింగ్ చేపించేసి దాని ద్వారా మీరు లాభం పొందే విధంగా కూడా హ్యాండ్ హోల్డ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ మీకు సహాయం కూడా చేయడం అనేది జరుగుతుంది. భోజన సదుపాయాలు మీరు ఇక్కడే ఇదే హాల్లోనే అందరికీ మధ్యాహ్న భోజన సదుపాయాలు కూడా ఇక్కడ పెట్టారు. ఈ సందర్భంగా నేను ఈ ప్రోగ్రాంలో మరి ఇంతమందిని ఇక్కడికి తీసుకొని వచ్చినటువంటి ఎంపీడీఓలకి, అదేవిధంగా ఈ స్కీమ్స్ అన్నింటినీ చక్కగా ముందుకు తీసుకొని వచ్చినటువంటి ఎంపీడీఓలతో పాటు ఇతర అధికారులు, బ్యాంకింగ్ అధికారులు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, విషెస్ కూడా తెలియజేస్తూ ఉన్నాను, తెలియజేసుకుంటున్నాను.
మరొక మరొక పేరు.